శివుడికి ఇష్టమైన పువ్వులలో ఒకటి శంఖం పువ్వు. Hi everyone, this is Aparnasurendra. శంఖం పువ్వు యొక్క ఉపయోగాలు విన్న తరువాత నాకు ఈ శంఖం పువ్వు చెట్లను ఇంట్లో పెంచుకోవాలి అనిపించింది. ఇప్పుడు నేను నాటుకుంటున్న ఈ శంఖం పువ్వు కలర్ వచ్చేసి, నా చేతికి బ్యాంగిల్స్ ఉన్నాయి చూడండి, డార్క్ బ్లూ కలర్లో, సేమ్ ఆ కలర్లోనే పువ్వు కూడా ఉంటుంది. అండ్ మనం ఈ శంఖం పువ్వుని నేను ఎలా నాటుకుంటున్నాను అనేది మీరు చూస్తున్నారు కాబట్టి నేను ఈ పువ్వు యొక్క బెనిఫిట్స్ని చెప్పాలి అనుకుంటున్నాను. కమింగ్ టు the topic, శంఖం పువ్వులను నీటిలో మరిగించి చేసిన హెర్బల్ టీ తాగడం వలన చాలా ఉపయోగాలు ఉన్నాయి. దీనిలో ఉన్న యాంటీ ఆక్సిడెంట్స్ వలన శరీరంలో టాక్సిక్స్ని తగ్గించడంలో చాలా బాగా ఉపయోగపడుతుంది. చర్మానికి, జుట్టుకి మంచి ప్రభావాన్ని చూపుతుంది. మెదడు ప్రశాంతంగా ఉండేలా చేస్తుంది. నిద్ర మంచిగా పట్టడానికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. జీర్ణ ప్రక్రియను మెరుగుపరచడంలో మంచి పాత్ర పోషిస్తుంది. డయాబెటీస్ ఉన్నవారికి చాలా మంచి ఔషధంలా పనిచేస్తుంది. స్ట్రెస్ని తగ్గించడంలో కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. చాలామంది వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళు ఈ హెర్బల్ టీని పరిగడుపున తాగుతారు అని చెప్పి కొన్ని వీడియోస్లో కూడా చెప్పారు చాలామంది. అండ్ మీలో ఎవరైనా ఈ హెర్బల్ టీని తాగారా ఎప్పుడైనా? అండ్ ఈ శంఖం పువ్వుల గురించి ఎంతమందికి తెలుసు? ఈ శంఖం పువ్వుల్లో ఏమేం కలర్స్ ఉంటాయి అనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నాకు తెలిసిన దాని ప్రకారం అయితే dark blue colour, sky blue colour, pink, light white, yellow, ఇలా కొన్ని కలర్స్లో ఈ శంఖం పువ్వులు అనేవి కనిపిస్తూ ఉంటాయి. బట్ జనరల్గా కనిపించే కలర్ వచ్చేసి డార్క్ బ్లూ కలర్. మీకు నేను వీడియో స్టార్టింగ్లో పువ్వు యొక్క ఇమేజ్ని మెన్షన్ చేస్తానులేండి. అండ్ మీలో ఎవరికైనా ఈ ఇన్ఫర్మేషన్ వర్తి అనిపిస్తే please like, share and subscribe. Me friends and family మెంబర్స్కి ఈ వీడియోని షేర్.